Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel. Vinayaka Chavithi పండుగ రోజు స్వామివారిని నిలబెట్టడానికి మండపం అయితే సిద్ధం చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఏరియాలో ప్రతి సంవత్సరం వినాయకుడిని అయితే ఇక్కడే నిలబెడతాము. అందుకోసమే మా తమ్ముళ్ళు అందరూ కలిసి మండపం అయితే తయారు చేసాం. చూస్తున్నారు కదా, ఈయనే మా వీధి వినాయకుడు. చుట్టూ ఇలాగైతే పందిరి వేశాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది మా ఊరి పందిరి, బాగుంది కదా. చూడండి, ప్రతి సంవత్సరం అయితే మేము ఇక్కడే పెడతాం విగ్రహం. పూజ అయితే ఇంకా మొదలు కాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊరికి చుట్టుపక్కల ఊర్లకి అయ్యా ఒకరే వస్తారు. ఆయన వస్తేనే పూజ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, అయ్య వచ్చేసరికి 11 ఆ టైంలో అయితే పూజ మొదలు పెట్టాం. మరుసటి రోజు అన్నదానానికి అయితే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనానికి మా అవ్వ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ కలిసి కూరగాయలు అయితే ముందు రోజు రాత్రి కట్ చేస్తున్నారు. అండ్ ఉదయం అయితే పొంగలి, సాంబార్, చట్నీతో అయితే టిఫిన్ అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాం. చూడండి, మధ్యాహ్నం అయితే పెరుగు, పెరుగు మా తమ్ముళ్ళు ముందే గ్లాసులు గ్లాసులు తాగుతున్నారు. అలాగే వైట్ రైసు, పప్పు, సాంబార్, అలాగే వీటితో పాటు ఒక స్వీట్ ఐటెం అయితే కూడా పెట్టాం ఫ్రెండ్స్. ఏదో చూపిస్తానండి చూడండి. ఇదిగోండి కేసరి వంకాయ, ఇవి అయితే స్వీట్ ఐటెం. ప్రతి ఒక్కరు అయితే అన్నదాన కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ఇలా మీ ఊరిలో కూడా స్వామి వద్ద అన్నదాన కార్యక్రమం చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా వినాయకుని ఎదుటే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నాం. అందరూ వచ్చి భోజనాలు అయితే చేశారు. అలాగే ఆ రోజు నైటు సైకిల్ పందాలు పిల్లలకు. చూడండి, మా తమ్ముళ్ళు ఎంత బాగా అయితే సైకిల్ తొక్కుతున్నారో కదా. మీ ఊర్లో కూడా ఇలాంటి యాక్టివిటీస్ ఏమన్నా చేశారా లేదా ఫ్రెండ్స్, చెప్పండి. మా ఊర్లో అయితే ఇలా సైకిల్ పందాలు, కుర్చీ ఆటలు, ఇంకా పిల్లలు స్కిప్పింగ్ ఇలాంటి ఆటలు అయితే ఆడిస్తారు ఫ్రెండ్స్. చిన్ని తమ్ముడు ఎంత స్పీడ్ పోతున్నాడో. అరే స్లో పందాలరా, చిన్నగా వెళ్ళాలి. ఈడన్నా చిన్నగా పోతాడా? అయ్యో, వీడు కూడా అంతే. స్పీడ్ పందాలు కాదర్రా, స్లో పందాలు. వీడు పర్వాలేదు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే స్లో రేస్ సైకిల్ పందాలు అయితే చిన్నపిల్లలకైతే పెట్టాం. చూడండి, ఒకరు స్పీడ్గా పోతుండ్రు, ఇంకొకరు స్లోగా పోతుండ్రు. మొత్తానికైతే ఏదో ఒక విధంగా అయితే పోతున్నారు. <laughs> దానికి మనం ఏం చేయలేం. అలాగైతే చెప్పాం స్లో రేస్ అని, కానీ మన వాళ్ళు చూడండి ఒక్కొక్కరు ఒక స్టైల్లో పోతున్నారు కదా. అయ్యో, మధ్యలోనే డ్రాప్ అయ్యాడు. చూడండి, నెక్స్ట్ అయితే చిన్నపిల్లలకు, లేడీస్కు స్కిప్పింగ్ పోటీలు అయితే పెట్టాము. చూడండి, ఎంత బాగా చేస్తున్నారు కదా.
ఎంతైనా ఈ పండుగలు ఉండే ఆనందమే వేరు కదా ఫ్రెండ్స్. తర్వాత చైర్ పోటీలు. చూడండి, చిన్నపిల్లలు అయితే కూర్చున్నారు, ఇద్దరు ఒకే కుర్చీలో కూర్చున్నారు. మేము కాదంటే మేము కాదని అనుకుంటున్నారు. అందుకే ఇద్దరిట్లలో ఎవరు ఫస్ట్ కూర్చున్నారో తెలక మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ చేశారు. చూడండి, చిన్న పిల్లలు ఎంత బాగా తిరుగుతున్నారో కదా. స్టాప్ అని చెప్పగానే ఈసారి అయితే నార్మల్గానే కుర్చీకి ఒకరైతే కూర్చున్నారు. ఒకరు ఎలిమినేట్ అయ్యారు పాపం. అంతకుముందు కూర్చున్న ఇద్దరు కాక వేరే వాళ్ళు ఎలిమినేట్ అయ్యారు. అదే బాధ. ఏం చేస్తాం, పోటీలు కదా, మనం ఏం చేయలేం, పోటీలు అంటే అంతే. తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్, కొంచెం లేట్ అయితేనే డ్యాన్స్ ప్రోగ్రాంలు. ఆ తర్వాత భజన అయితే చేశారు. ఆ వీడియోలు అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్, లేట్ అయిందని ఇంటికి వెళ్ళాను, ఏమనుకోవద్దు. కల్చరల్ ప్రోగ్రామ్సే కాకుండా భక్తి ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి, అవైతే వీడియో చేయలేకపోయా. నిమజ్జనం చేసే రోజు స్వామివారిని అయితే ట్రాక్టర్లోకి ఎక్కిస్తున్నాం. ఇదే బాధ, 3 రోజులు పూజ చేసి స్వామిని నిమజ్జనం చేయాలంటే ఎలానో ఉంటుంది. ఎంతైనా మన ఫ్రెండ్లీ గణేష్ కదా, అందుకేనేమో తెలియని బాధతోనే స్వామిని ఊరేగింపుగా తీసుకొని అయితే వెళ్తాము. చూడండి, అక్కడైతే అటు సైడ్ ఇటు సైడ్ మిద్దెలుండి మా స్వామి పెద్దగా ఉండడం వల్ల చాలాసేపు అయితే ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. చివరకు సైడ్కు ఉండే కుర్చీ కొంచెం డ్యామేజ్ అయింది. ఏం చేస్తాం, అక్కడైతే రావడం లేదు స్వామి అనేసి అలానే ఎలాగో కాసేపు అయితే తిప్పలు పడి స్వామివారిని అయితే బయటికి తీశారు. చూడండి, మా అన్న కూడా ట్రాక్టర్ హెవీ డ్రైవరు, అందుకని అంత చిన్న దారిలో కూడా స్వామి విగ్రహం పెద్దగా ఉన్నా కరెక్ట్గా ఈ సైడ్ గోడ ఉన్న గోడ మీదకి ఫ్రంట్ టైర్ అనేది పైకి లేపి అలా అయితే ఎక్కించాడు ఫ్రెండ్. చూడండి, మా వాళ్ళు ఒక్కరన్నా సరిగ్గా కనిపిస్తున్నారా? అంతా గంధమే కదా. ఇలా ఎంజాయ్ చేస్తూ స్వామివారిని అయితే నిమజ్జనానికి తీసుకుపోతాం. చూడండి, ఒక్కొక్కరు ఒక టైపులో ఉన్నారు కదా, ఎవరు ఎవరైంది కూడా గుర్తుపట్టలేము. మొత్తానికైతే స్వామిని అయితే ఆ ఇరకాటంలో నుంచి అయితే బయటికి తీసుకొచ్చాము. చూడండి, అందరూ ఎంత ఆనందంగా ఉన్నారో. చూడండి ఫ్రెండ్స్, అదిగో అక్కడ కనిపిస్తున్న బ్లూ టీ షర్ట్ నేనే. <laughs> అస్సలు గుర్తుపట్టలేరు కదా. అంతే, స్వామివారి ఆనందంలో ఎవరు ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారో కూడా చెప్పలేము. చూడండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళ రంగులు పూసుకుంటా, డ్యాన్సులు వేస్తూ, టపాసులు పేల్చుతూ ఆనందంగా అయితే ఊరేగింపుగా తీసుకువెళ్తున్నారు. చూడండి, కేరళ డ్రమ్స్ అయితే పెట్టాము ఈసారి. ఒక్కొక్కరు ఒక టైపులో అయితే ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, సౌండ్ బాక్సులు పెట్టి జెండాలు ఎగరేస్తా అసలు ఆనందానికైతే హద్దే లేదు ఫ్రెండ్స్ ఆ రోజు. ఈ 3 రోజుల పూజ ఎలా ఉన్నా, నైట్ టైం ఎలా ఎంజాయ్ చేసినా, నిమజ్జనం రోజు మాత్రం వేరే లెవెల్ ఉంటుంది కదా. చూడండి, అందరూ రోడ్ల మీదకి చిన్న పెద్ద తేడా అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అవ్వాళ్ళు, జేజేళ్ళు, పిన్ని, బాబాయ్, అన్న, తమ్ముడు, చిన్నపిల్లలు అనే తేడా అయితే ఏం లేదు ఫ్రెండ్స్. స్వామివారి నిమజ్జనానికైతే ప్రతి ఒక్కరూ వచ్చారు. చూడండి ఎలా కనిపిస్తున్నారు మా ఊరి జనం. ఊరేగింపులో అందరూ ఉన్న నిమజ్జనం కోసం వాగులోకి అయితే పిల్లల్ని ఎవరిని అయితే రానివ్వలేదు. వీడియో అయితే ఇంత friends. Thanks for watching. Please support my channel. Thank you.